కమాల్ sir గౌరవ సలహాదారులు ఒక్క నిమిషం అంటున్నారు. కేవలం ఒక్క నిమిషంలో ముగించి నెక్స్ట్ సెషన్ ఏంటంటే సన్మాన కార్యక్రమం కేవలం ఫార్టీ మినిట్స్లో ముగిద్దాము. ఓకేనా? Okay, thank you.
Fourteen minutes.
సభకు నమస్కారం. ఈ యువనేత్ర ప్రోగ్రాం చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. భోజనం టైం అయింది కాబట్టి నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ముఖ్యంగా ఏమంటే నాకు ఒక ఇరవై ఏండ్ల కిందట జరిగినట్టు కొన్ని గుర్తుకొచ్చి అవి మీకు చెప్దామని అంతే, రెండే మాటలు ముగిస్తాను. ఈ లైఫ్ బ్లడ్ డోనర్స్ అసోసియేషన్ అనేది రావడానికి మా మిత్రుడు ఎక్స్ సర్వీస్ మ్యాన్ దాసరి మద్దిలేటి యాక్సిడెంట్లో యాక్సిడెంట్ అయింది, పేగులు బయటకు వచ్చినాయి, మూట కట్టుకొని డౌన్ ఆసుపత్రికి పోయినాడు. అక్కడ బ్లడ్ లేక నాలుగైదు గంటలు పోరాడి జై జవాన్ జై కిసాన్ అని చనిపోయినాడు. ఆ రోజు నుంచి మేము శ్రమ మా మిత్ర బృందము వాళ్ళందరి కోఆపరే కోఆపరేషన్తో ఈ రోజు మన జిల్లాలోనే కాదు, మన ఉమ్మడి జిల్లాలో కానీ ఎక్కడికైనా బ్లడ్ లేకుండా చావకూడదు ఎవరు. అక్కడికి మేము చేరుకున్నందుకు చాలా తృప్తి పడుతున్నాము. తర్వాత ఒక చిన్న ఇది చెప్తాను. ఉమారెడ్డి హాస్పిటల్లో ఒక ఆపరేషన్ జరుగుతుంది, బ్లడ్ అవసరం వచ్చింది. డాక్టర్ ఏం చెప్పారు, మీ బంధువులు ఎవరైనా ఉన్నారంటే ఆమె ఆమె భర్త తీసుకుంటుంది. ఇప్పుడు బ్లడ్ ఇస్తానంటే ఆ అబ్బాయి ముందుకు రావడానికి ముందుకు వస్తే, అరే నీకు మూడు పెండ్లన్నీ చేస్తాను కానీ నువ్వు ఇయ్యొద్దు అని చెప్పింది. అప్పుడు మా రవి బ్లడ్ ఇచ్చి కాపాడినాడు. మరి ఇప్పుడు ఆయన ఎన్ని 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 ఇచ్చినాడో నాకు అంత గుర్తులేదు, వంద దాటింటాయి.
నూట పంతొమ్మిది పంతొమ్మిది.
నూట పంతొమ్మిది. సారీ సారీ సార్, నాకే గుర్తులేదు.
तुम्हें गाँव में ही तुमको मालूम नहीं।
అందుకని అందుకని అది గుర్తు చే గుర్తు చేసుకున్నందుకు మీకు కాల్ చేశాను. తర్వాత అప్పుడు మేము అన్నపూర్ణ అనాథ శరణాలయం అనేది ఒకటి స్టార్ట్ అయింది. దానికి ఎంతోమంది, ముఖ్యంగా మన హుస్సేన్ రెడ్డి గారు ఆయన ఇల్లు ఇచ్చి ఫ్రీగా ఇచ్చి మాకు సహకరించారు. అది రావడానికి కూడా ఏం జరిగిందంటే, ఒకరోజు రవి నాకు ఫోన్ చేసినాడు. రవి నా రవి నన్ను నాయన అనే పిలుస్తాడు. నేను ఇక్కడ సో సంజీవ నగర్ హనుమాన్ నగర్ నుంచి ఒకటి ఫోన్ వచ్చింది, పోయేద్దాము నా ఎమ్మటి రా అంటే పోయినాం ఇద్దరం. ఒక ఆమె చావుబతుకులలో ఉంది, ఎక్కువ టైం తీసుకోలేదు. నాకు నమస్కారం పెట్టింది. రవి రెండు చేతులు పట్టుకొని, సారీ నా పిల్లలు అనేది చనిపోయింది. ఈరోజు ఇరవై మంది అనాథ పిల్లలు రావడానికి ఆ ఇద్దరే కారణం. Thank you sir.
లో టెన్షన్ పడుతున్నారు, దయచేసి అలా టెన్షన్ పడొద్దండి. పెద్ద కుటుంబాన్ని తయారు చేసాము. ఈరోజు లైఫ్ బ్లడ్ అసోసియేషన్ లో రియల్లీ ఒక పెద్ద షెల్టర్ తయారైందంటే ఆయన పుణ్యమే. దగ్గరుండి కట్టించడం సామాన్యమైన పని కాదు. ఇంత పెద్ద షెల్టర్ మీరిచ్చి ఇంత కుటుంబాన్ని తయారు చేసి లాస్ట్ లో మీరు బాధపడాల్సిన అవసరం ఎటువంటి పరిస్థితుల్లో లేదని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. మీ వెన్నంటే ఉంటాము, మీ వెనక ఇంత పెద్ద ఫ్యామిలీ కాదు, సార్ వాళ్ళు కూడా ఉన్నారనేది గుర్తు చేసుకోండి దయచేసి. Okay, thank you, thank you sir, thank you. అలాగే ఇప్పుడు సన్మాన కార్యక్రమం స్టార్ట్ చేసుకుందాం, ఓకేనా? వచ్చిన ప్రతి ఒక్కరు దయచేసి సన్మాన గ్రహీతల్ని ఇక్కడికి ఇన్వైట్ చేసినప్పుడు మిగిలిన వారు డిస్టర్బ్ కాకుండా మీరు ఒక సమూహంగా వచ్చారంటే ఎంతమంది వచ్చారో అంతమంది రండి, తీసుకొని మళ్ళీ వెంటనే మీ కుర్చీల్లో ఆసీనులు అయితే ఈ సభకు ఒక అందం అనిపిస్తుంది. అలా కాకుండా తీసుకొని డిస్టర్బ్ డిస్టర్బ్ గా ఉన్నారంటే నిజంగా అది సంప్రదాయం కాదని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. కంపల్సరీ. ఇంకోటి ఏంటంటే తర్వాత ఇది కేవలం నలభై ఐదు నిమిషాల టైంలోనే ముగిద్దాం, హైలీ ఫాస్ట్గా కంప్లీట్ చేద్దాం, సమయ భావన పాటిద్దాం. ఇంకొకటి భోజన సదుపాయం కూడా ఉంది. ఖచ్చితంగా వచ్చిన ప్రతి ఒక్కరూ భోజనాన్ని ఖచ్చితంగా చేసి వెళ్ళవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను. ఓకే, thank you మీ అందరికీ. ఇంతసేపు ఇంత ఓపికతో మహిళలు, వచ్చిన స్వచ్ఛంద సేవా సంస్థలు, పత్రికా విలేకరులు, అలాగే సన్మాన గ్రహీతలందరికీ మరొక్కసారి మా life blood association and life రక్త సేవ బృందం, లైఫ్ యువనేత్ర సేవా సమితి తరఫున మీ అందరికీ కృతజ్ఞతాభివందనములు.